ఏలూరు జిల్లా ముదినేపల్లి కామధేను బెస్ట్ ఫాదర్ అవార్డుఅందుకున్న డాక్టర్ మనోజ్ పై ప్రశంసల వర్షం కురిపించిన శ్రీకృష్ణ యాదవ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్. Vishwaguru world records C E O S Rambabu వారిచే కామధేను నేషనల్ బెస్ట్ ఫాదర్ గా డాక్టర్ అమ్ముల మనోజ్ కి అవార్డు ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గర్వించదగ్గ విషయమని, పేదలకు వైద్యం చేస్తూ నీతిగా నిస్వార్థంగా పేదవారికి సహాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం తనకు ఉన్న ఆస్తులు బంగారం అమ్మి నలభై లక్షల రూపాయలు రాజధాని వివిధ కార్యక్రమాల అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు నాయుడుకి అందజేసి ప్రశంసలు పొందుతూ రాజధాని అభివృద్ధి కోసం తొలి అడుగులు వేస్తున్న డాక్టర్ మనోజ్ ముదినేపల్లిలో ఉండటం మండల ప్రజలు గర్వించదగ్గ వ్యక్తి అని శ్రీకృష్ణ యాదవ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ మీడియా ద్వారా తెలియజేసి దుస్సాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రం శ్రీకృష్ణ యాదవ సంఘ నాయకులు పాల్గొన్నారు.
హెడ్ కానిస్టేబుల్ గారి ద్వారా ఇలా చాలా ఇబ్బందులో ఉన్నాము, క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్ కావాల్సింది డాక్టర్ మనోజ్ గారిని సంప్రదించండి. వెంటనే ఆయన మందులు, వాళ్ళకి కావాల్సిన మందులు మరియు వాళ్ళకి కావాల్సిన ఒక పదివేల రూపాయలు ఒకరోజు ఒక నిమిత్తం ఒక నిమిత్తం మళ్ళీ ఇంకొకసారి అదే అమౌంట్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ చేతులకి ఇవ్వడం జరిగింది. అది అదంతా అయిపోయింది. వాళ్ళిద్దరూ కొన్ని కారణాల ద్వారా ఆరోగ్య కొన్ని చనిపోవడం జరిగింది. మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా మళ్ళీ వచ్చి ఆయన చెప్పంగానే వెంటనే పదివేల రూపాయలు ఇచ్చి ఆయన మళ్ళీ వాళ్ళ ఖర్చులకి, వాళ్ళ పిల్లల ఖర్చులకి, చదువులకి వాటికి ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి మేము అందుకే అభినందించడం కూడా జరిగింది. అలాగే మన బ్రాండ్ అంబాసిడర్గా మన అమరావతికి సంబంధించి ఆయన సొంత పొలాన్ని అమ్ముకుని కొంత బంగారం కూడా తక్కువైతే కొంత బంగారం కూడా తీసుకుని అన్ని రకాలుగా చేసుకుని ఇప్పుడే చెప్తున్నారు కొంతమంది తెలిసింది, అమరావతి కోసం నలభై లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు సమక్షంలో అమరావతి అభివృద్ధి కోసం ఇవ్వడం జరిగిందంట. సమక్షంలో వాళ్ళు ఈయనకి ఉత్తమ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము నిన్న గత రెండు రోజుల నుంచి తెలిసి కూడా మాకు వెంటనే ఆయన డాక్టర్ గారిని ఎప్పుడు కలిసి ఆయనకి మా చిరు సన్మాన సత్కారం ఏర్పాటు చేయాలని మేము వచ్చాము. ఆ మా చిరు సన్మాన సత్కారాన్ని మేము ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం చేసేందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అసలు ఇందాక మేము ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి రాగానే వెంటనే ఆయన రిసీవింగ్ ఆయన అంతటా ఆయనే లేచిపోయి వచ్చేసి అసలు ఆయన రిసీవింగ్ చూస్తే మేము ఆశ్చర్యపోయాము. అంత అసలు సాదా సీదా మంచిగా ఉంటారని డాక్టర్ గారు అని మేము అనుకోము. అలాంటి ఆయనకి ఉత్తమ తండ్రికి అవార్డు ఇచ్చారు కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మునీంద్ర గారు, మునీంద్ర గారు మీరు మాట్లాడండి,
గత ముప్పై సంవత్సరాలుగా
మీరు కూర్చోండి.
డాక్టర్ మనోజ్ గారు గత తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి వైద్య సేవల్ని కొనసాగిస్తూ, వైద్య సేవలు స్టార్ట్ చేసి అక్కడి నుంచి కూడా ఈ వైద్య సేవలను కొనసాగిస్తూ ముదినేపల్లి పరిసర ప్రాంత, ముదినేపల్లి మండలం ఈ పరిసర ప్రాంతాలంతా అన్ని గ్రామాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి డాక్టర్ గారు మరి పేద ప్రజల్ని ఆదుకొని మరి వైద్య సేవలు అందిస్తున్నటువంటి తరుణంలో ఇంకా ఆయనకి ఇవాళ వరల్డ్ వైడ్ విశ్వగురు ఫౌండేషన్ వారు రికార్డు స్థాయిలో ఆయనకి ఉత్తమ ఫాదర్ అవార్డు ఇచ్చినందుకు గాను ఆయన ఎంతో ఆయన్ని సత్కరించడానికి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ఈరోజు. కాబట్టి ఆయన సత్కరించుకోవడం ఈ ఈ రోజున సత్కరించుకోవడం మేము చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాము. అయితే ఆయన చేసినటువంటి సేవలకు గుర్తింపుగాను మరి ఆ వైద్య సేవల్లోనూ అది కాకున్నటువంటి వ్యక్తి మనోజ్ గారు వ్యక్తిగతంగా కూడా మరి మరి ఆ ఫీజుల విషయంలో కూడా డాక్టర్ గారు పేద ప్రజలకి అండగా ఉంటూ వాళ్ళకి నిత్యావసరాలు కానీ ఇంకా ఇతర ఇతర కుటుంబ అవసరాలు కానీ గృహ సముదాయాలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ తీరుస్తూ ఈ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి డాక్టర్ గారిని సత్కరించుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మరి ఈరోజు మరి డాక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.